కృష్ణా జిల్లాలో ఇవాళ ఉదయం భారీ ఈదురుగాలులు, మెరుపులతో కురిసిన వర్షానికి రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మొక్కజొన్న, అరటి, మామిడి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. చోడవరంలో కొనుగోలుకు సిద్ధం చేసిన ధాన్యం బస్తాలను కాపాడుకునేందుకు రైతులు తీవ్రంగా శ్రమించినా ఫలితం లేకుండా పోయింది. భారీ గాలులకు పట్టాలు ఎగిరిపోవడంతో మొక్కజొన్న, ధాన్యం బస్తాలు తడిచిపోయాయి. అధికారులు సకాలంలో ధాన్యాన్ని కొనుగోలు చేసి ఉంటే తమకు ఈ దుస్థితి వచ్చేది కాదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
రైతు భరోసా సహకరించట్లా. కాటాలు అయితే వేస్తున్నారు కానీ లోడ్ లారీలు అయితే రావట్లా. ఏది దావులూరు మిల్లు ఒకటే మిల్లుకి ఇచ్చారు. ఇప్పుడు మా అసలు ఇరవై రోజులు అవుతుంది కోత కోసి. ఏ ఇప్పుడు ఇంత మేము మా లారీలు వెళ్తామైతే మా ఒడ్డు ఉండేవి కాదు. ఈ వానకి మేము ఇష్టం నష్టపోయేవాళ్ళం కాదు.
అసలు ఎప్పుడో వెళ్ళిపోవాల్సిన ఒడ్డు కాటా ఎత్తం కూడా కొంచెం ఆలస్యం అయింది. మరి అనుకోని రీతిలో పొద్దున కాటా ఎత్తా ఉండగా మరి వాన వచ్చింది. మరి ఒడ్డు బత్తాలన్నీ తడిసిపోయినాయి. రాశుల మీద అన్న ఉంటే ఎట్టగొట్ట కప్పులు వేసుకుని మళ్ళీ తిరగేసుకుంటాము. మరి అదేమో మరి బత్తాల మీద ఆవిరి వచ్చేస్తాయి అంటున్నారు, మరి మొక్కలు మొక్క వచ్చిద్దని అంటున్నారు. మరి వాటికి మరి ఏం చేయాలో, మరి వాటి నష్టపరిహారం ఏంటో మరి మీరే చేయాలి, న్యాయం చేయాలి మీరే. మరి అవి ఏ పేసీ లేకోకుండా అవి అమ్ముకోవటానికి మరి లారీలకి లోడ్లు ఎత్తడానికి మరి వాటిలో ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని మరి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఆర్బీ కేంద్రం వాళ్ళని కాటాలు వేయమని అడుగుతుంటే సంచులు అందట్లేదు అంటున్నారు. మరి ఎవరికి చెప్పమంటే కలెక్టర్ గారికి చెప్పుకో, లేకపోతే డిఎంకి చెప్పుకో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి చెప్పినా సరే ఏమేమవుతుందో మేమేం చేయలేమని వాళ్ళ చేతులు ఎత్తేసారు. అది ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాం కోతలు కోసి. వాళ్ళు కనుక సకాలంగా కాటాలు ఎత్తే మేము ఈ వానకు దొరికేవాళ్ళం కాదు. అది.
రైతు భరోసా కేంద్రానికి వెళ్తే ఇదిగో సంచులు రావట్లేదు, ఇరవై రోజులు అయింది కోసే బిజినీ వచ్చింది అంటున్నారు, సంచులు లేవు, సంచులు ఎత్తలేదు, రావట్లేదు అని అంటున్నారు. ఇది ఆ నష్టం ఏం చెయ్యాలి చెప్పండి మీరే.
మూడు ఎకరాలన్నర చక్కెరకేళి తోట వేసాను. దాంట్లో ఒక వెయ్యి మొక్కలు పడిపోయినాయండి. ఈ సంవత్సరం ఇప్పటికి మేము పెట్టిన పెట్టుబడి మొత్తం ఏడు లక్షలు పెట్టామండి. దాంట్లో నాకు నాలుగు లక్షలు కూడా రాలే, ఇంకా మూడు లక్షలు లాసే అండి ఇప్పుడు. ప్లస్ ఈ సంవత్సరం దీనికి ముందు వరద వచ్చి మొత్తం ఈ అరటి తోట లేట్ అవడానికి కారణం నిరుడు వచ్చిన అకాల వరదలు సెప్టెంబర్లో, లేకపోతే నాది ఏప్రిల్ నాటికి అయిపోయేదండి. అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా పెట్టుబడి పెట్టుకుంటూ వస్తే ఈరోజు ఈ అకాల వర్షాలకి గాలికి మొత్తం పడిపోయింది. ప్లస్ ఒక పదహారు ఎకరాల మొక్కజొన్న ఉంది, అది మొత్తం పడిపోయిందండి అది.
మొత్తం మొదలతో లేచి పడిపోయినాయండి. ఎకరానికి లక్ష పెట్టుబడి అయింది. ఒక్కొక్క గెల చక్కెర గెల అయితే ఐదు వందలు అంటున్నారు, కర్పూర అయితే నాలుగు వందల యాభై, నాలుగు వందల కానించి నాలుగు వందల ఐదు వందల దాకా అంటున్నారు. మరి గెల వచ్చే టయానికి పడిపోయినాయండి. ఈ నాలుగు అయినా నాలుగు లక్షలు కదండి, నాలుగు లక్షలు లాసేకండి. చక్కెర గెల అయితే ఐదు లక్షలు లాసు. అట్లా రైతు ఇంకేం కోరుకుంటారండి? వాళ్ళు మొన్న కూడా మునిగిపోయినప్పుడు పదిహేడేళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఏ మూల సరిపోతాయండి రైతుకి?